ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉన్నారు. ఇన్ని ఉద్యమాలు చేసినా కానీ ఇన్ని పోరాటాలు ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. బీసీల డిక్లరేషన్ కావాలి, కులగణన కావాలని. సో ఇది వన్ సైడ్ అయితే ఎట్లా ఉంటుంది అసలు?
బీసీల్లో చైతన్యం పెరిగింది. అనేక బీసీ తెలంగాణ ప్రాంతంలో అనేకమైనటువంటి ఉద్యమాలు వచ్చాయి. తెలంగాణ రైతు తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది, నక్సల్బరీ పోరాటం జరిగింది, అనేకమైనటువంటి ఉద్యమాలు వచ్చాయి, తెలంగాణ ఉద్యమం జరిగింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇక అంతిమంగా ఉన్నది సామాజిక న్యాయం. అంతిమంగా సామాజిక న్యాయం జరగాలి. తెలంగాణ ప్రాంతంలో కొన్ని దశాబ్దాలుగా ఏ కులాలు అయితే రాజకీయ అంటరానితనంలో మగ్గుతున్నాయో ఆ వర్గాలకు పాలనలో భాగస్వామ్యం రావాలి. ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పాలకులు ఖచ్చితంగా రాజకీయ బీసీల్లో చైతన్యం పెరిగింది, బీసీల్లో అవేర్నెస్ వచ్చింది. ఇంకెంతకాలం మీ ఆటలు సాగవు, మీ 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 ఆటలు సాగవు అని చెప్పి బీసీలు బహుజనులు కావాలి, బాహు బాహుబలులు కావాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సో జూకంటి ప్రవీణ్ గారిని నెక్స్ట్ ఎట్లా చూడొచ్చు మేము?
మా జీవితం మేము మా పూలే అంబేద్కర్ ఆలోచనలతో గత రెండు దశాబ్దాలుగా పనిచేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో, ఈ దేశంలో, ఈ ఈ రాష్ట్రంలో తాడిత పీడిత వర్గాలకు సామాజిక న్యాయం జరగాలని కలగంటున్నాం. ఆ దిశగా మా మా రక్తం, మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మా బలహీన వర్గాల గొంతు వినిపించడానికి మేము.